నమస్తే వెల్కమ్ టు నేను టి శ్రీలత జూన్ రెండున కలెక్టర్ పర్యటనకు గుత్తికోటలో అంతర్జాతీయ యోగా దినోత్సవ స్థల ప్రాంగణాన్ని పరిశీలించిన రెవెన్యూ మున్సిపల్ అధికారులు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ప్రాచీన గుత్తికోట సైనిక కవాతు ప్రాంగణంలో జూన్ రెండున నిర్వహించబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మంగళవారం స్థల ప్రాంగణాన్ని ఆర్డిఓ శ్రీనివాసులు పరిశీలించారు ఈ సందర్భంగా గుత్తికోట గైడ్ రమేష్ కోట విశిష్టతను వివరించారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రెవెన్యూ అధికారులు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ రాంబాబు హేమచంద్ర అధికారులు గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ భాస్కర్ మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు గౌతమ్ ఇక్కడ గౌతమ్ మహర్షి కొంతకాలం అంటే గుర్తి నుంచి గుత్తి ఆరుస్తూ ఉన్నటువంటి గౌరీ గుట్ట ఆలయంలో కొంతకాలం గౌతమ్ మహర్షి తపస్ చేసినందువల్ల ఈ ఊరి గౌతమ్ చెప్పారు సరే ఈ యొక్క ఉత్తి కూట అనగానే నూట ఒక్క బావులు ఇరవై ఎనిమిది పళ్ళు పద్నాలుగు ముఖత్వం హైట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎయిటీ మీటర్స్ ఉంటుంది మంత్ర మట్టానికి ఆరు వందల ఎనభై మీటర్లు ఉంటుంది అదేవిధంగా విస్తీర్ణం వచ్చేసి తొమ్మిది వందల కిలోమీటర్ల మీద ఉంటుంది దాని చుట్టూ కింద భాగంలో కందకం ఉండి దానిలో వాటర్ వదిలేసి బ్రోగడాయిల్ ఉండేటం అనమాట ఏ రాజు వచ్చినా ఎవరు వచ్చినా కూడా వాటిని అపోజ్ చేసి వచ్చేవాళ్ళు కాదు ఇన్ కేసు వచ్చినా మనకి ఇరవై ఎనిమిది బురుజుల్లో ఉన్నటువంటి సైనికులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు సార్ దాన్ని బట్టి అలర్ట్ అయిపోతారు అనమాట మనకి ఈ యొక్క పద్నాలుగు ప్రతి దానికి గేట్ ఉంటుంది దానికి వాళ్ళు ఆ సిగ్నల్స్ని బట్టి వాళ్ళు లాక్ చేసుకునే అనమాట నైంటీ నైన్ పర్సెంట్ దీన్ని అపోజ్ చేసి పైకి రావడానికి ఎటువంటి ఆస్కారము లేదు ఇక్కడ అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం ఫస్ట్ బాదామి చాళితులు నిర్మిస్తారు సార్ సెవెన్ సెంచరీ ఏడీలో ఇక్కడ బాదామి చాకిలు తర్వాత పద్నాలుగు రాజవంశాలు పరిపాలన చేశాయి విజయనగర సామ్రాజ్యం అయితేనేమి అదేవిధంగా బ్రహ్మణి సుల్తాన్స్ అయితేనేమి శాతవాహనులు మౌర్యులు రెడ్డి రాజులు ఇలా చెప్పుకుంటూ పోతే పద్నాలుగు రాజవంశాలు చివరిగా హైదరాలి సార్ చివరిగా ఐదు రాలి ఐదు రాలి తర్వాత మనకి ఎయిటీన్త్ సెంచరీ వచ్చేపాటికి మండ్రు గారు వస్తారు ఈ సార్ థామస్ మండ్రో దత్త మండలాల మొట్టమొదటి కలెక్టర్ గారు కర్నూలు కడప అనంతపురం బల్లారి ఈ నాలుగు జిల్లాలకి కలెక్టర్గా ఆయన పనిచేసేవాడు ఆయన యొక్క కాలంలో ఆయన యొక్క చారిత్రక ఘట్టంలో ఒక రెవెన్యూ రైతు వారి పద్ధతి అనేది కూడా అమోఘమని చెప్పొచ్చు ఈ రోజుడు కూడా రెవెన్యూ సిస్టంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఈ రోజు కూడా ఆ పద్ధతి అనేది అమలు అవుతుంది అదేవిధంగా ఈ రోజు ఆయన జన్మదినం సందర్భంగా మీరందరూ రావడం కూడా చాలా ముఖ్య విషయం అని చెప్పి చెప్పవచ్చు సార్ అరవై రెండు వందల అరవై నాలుగు సార్ పదిహేడు వందల అరవై ఒకటి క్రీస్తు శకం ఈ యుగోస్లేవియా దేశంలోని గ్లాస్కో సిటీలో ఆయన జన్మిస్తారు సార్ ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో ఈ ఇండియా కంపెనీలో ఆయన సార్ తామస్ అయితేనేమి సార్ ఆర్థర్ కార్డన్ గారు అయితేనేమి సిపి బ్రౌన్ గారు అయితేనేమి వీళ్ళ ముగ్గురు కూడా ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తూ భారతదేశానికి వీళ్ళందరూ కూడా ఒక్కో సబ్జెక్ట్ ఒక్కోరు అంటే వన్ ఆఫ్ ది ఇంజనీర్ గా వన్ ఆఫ్ ది అడ్మినిస్ట్రేట్ వన్ ఆఫ్ ది లాంగ్వేజ్ గా లాంగ్వేజ్ పండిత్ గా ఆయన ఇప్పుడు స్వదేశుడైన కూడా ఆయన సిపి బ్రౌన్ భారతదేశానికి వచ్చి భారతదేశంలో తెలుగు నేర్చుకుని ఆ నిఘంటువులను మళ్ళీ పబ్లిక్ చేయడం అనేది ఒక గొప్పతనం అనేసి మనం ఈ సందర్భంగా తెలియజేయచ్చు సార్ సో ఈ విధంగా మనకి మంత్రుల గారి చరిత్ర చెప్పవచ్చు సో విధంగా ఈ యొక్క వాళ్ళ పేరును కూడా ఆయన యొక్క రైతు బాంధవుడుగా కూడా మనం వర్ణించవచ్చు అదే విధంగా మండ్రోలప్ప మండ్రోలమ్మ అనేటువంటి ఇప్పుడు మన తాతగారు పేరు అమ్మవారి పేర్లు పెట్టుకునేది మనం అది చరిత్ర తెలిసిందే కానీ ఒక నాయకుడి పేరు మనం ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు ఎంత విశ్వాసనీయులు అనేది మనం ఈ పేరుని బట్టి మనం తెలుసుకోవచ్చు సార్ ఒక వ్యక్తిని నమ్మినామంటే మన ప్రాణమైనా ఇస్తాం మన ఆంధ్రులు కాబట్టి ఆ రోజులో ఈ మండ్రోలప్ప మండ్రోలమ్మ అనే పేర్లు కూడా మనకి ఉన్నట్లు ఈ చరిత్ర మనకి చెప్తుంది సార్ ఓకే సార్ థ్యాంక్ యూ